భారతీయుడు 2 బాగాలేదన్న ప్రచారం వల్లనో లేక కొన్ని కారణాల వల్ల నేను ఈ సినిమాని లేటుగా చూడడం జరిగింది. ఎటువంటి ఎక్స్పెక్టేషన్స్ లేకుండా చూడడం వల్ల నాకు ఈ సినిమా పర్లేదు బాగానే ఉంది అనిపించింది. హోల్గా చూస్తే భారతీయుడు 2 కాన్సెప్ట్ చాలా బాగానే ఉంది. కాకపోతే ఇందులో కొన్ని మిస్టేక్స్ ఉన్న మాత్రం వాస్తవమే. అన్నిటినీ శ్రద్ధగా చూసుకునే శంకర్ ఈ మధ్య కొన్ని విషయాల్ని అంతగా పట్టించుకోవట్లేదేమో అనిపిస్తుంది. ఒకటి, కమల్ హాసన్ మేకప్ విషయంలో చాలామంది అభ్యంతరాలు చూపించారు, అది నిజమే. కొంత మేకప్ అన్యాచురల్గా ఉంది. అప్పటి సినిమాలోనే న్యాచురల్గా ఉంది, ఇప్పటికి కొంచెం అన్యాచురల్గానే ఉంది. అండ్ సాంగ్స్ అండ్ బీజిఎం చాలా పెద్ద మైనస్ అయిపోయింది ఈ సినిమాకి. ఏఆర్ రెహమాన్ ఎంతగా లేపారో ఆ సినిమాని, ఈ సినిమాని అంతగా ఏమి ఆకట్టుకోలేకపోయారు అనిరుద్. ఇంత హెవీ సబ్జెక్ట్ అనిరుద్ డీల్ చేయలేకపోయాడేమో. ఎందుకంటే అనిరుద్ లవ్ స్టోరీస్కి వాటికి బాగానే ఇస్తాడు, కానీ ఇటువంటి పొలిటికల్ అండ్ హెవీ సబ్జెక్ట్కి ఇవ్వలేకపోయాడు. పాటలు కూడా చాలా మైనస్. సో పాటలు, బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ ఆయు పట్లాంటివి సినిమాకి బాగలేకపోవడం వల్ల సినిమా అంతగా ఎక్కలేదు. ఈ రెండు మైనస్లు ఉన్నాయి. ఈ hero Kamal Haasan makeup and background music సాంగ్లు అనేవి మైనస్లుగా ఉన్నాయి. అండ్ కొంచెం లాగ్ ఉండింది. అండ్ కొద్దిగా ఫైట్ సీక్వెన్స్ కూడా జనాలకి కొద్దిగా నచ్చలేదు. ఏంటంటే ఫస్ట్ భారతీయుల్లో మనకి ఫైట్ అలా చేసి వెళ్ళిపోయేవారు, కానీ ఇందులో భారతీయుడు తను చేసిన వర్మన్ కళని దాన్ని ఎక్స్ప్లెయిన్ చేయడం ఏదైతే ఉందో అది కొంచెం లాగ్ అయింది. జనాలకి అక్కడ ఇరిటేట్ అవుతున్నారు. చెప్పకుండా దాన్ని మిస్టరీగా వదిలేస్తేనే బాగుండేది ఆ మర్మకళని. అది ఎక్స్ప్లెయిన్ చేయడం వల్ల దానికి ఉన్న వాల్యూ కొద్దిగా తగ్గింది. ఆ రెండు ఈ చిన్న చిన్న విషయాలను కూడా శంకర్ పట్టించుకుని ఉంటే చాలా బాగా ఎక్కేది. And core point of the cinema జనాలకు ఎక్కలేదేమో. ఎందుకంటే భారతీయుడు 1లో భారతీయుడు ఇలా లంచాలు తీసుకునే వాళ్ళని 1 by 1 చంపుతుంటే మనంతా బాగా ఎంజాయ్ చేసాం. కానీ భారతీయుడు 2లో పెద్ద పెద్ద చేపల్ని భారతీయుడు చంపాడు, కానీ మన ఇంట్లో జరిగే లంచగొండితనాన్ని మనం పట్టించమనడం ఎలా అయితే జనాలు గో బ్యాక్ ఇండియన్ అంటూ లాస్ట్లో ఎవరైతే కమ్ టు ఇండియా అని ఇండియన్ని రమ్మన్నారో మళ్ళీ గో బ్యాక్ అనడం అనేది ఏదైతే ఉందో అలాంటి కాన్సెప్టే ఇప్పుడు జనాలకు ఎక్కలేదు. ఎందుకంటే ప్రతి ఇంట్లోనూ కరప్షన్ ఉంది. కరప్షన్ జరుగుతుంది. చిన్న చిన్న వాటికో వాటికో వీటికో సర్టిఫికేట్లకో త్వరగా పని జరగడానికో ఇవ్వకూడకపోయినా తప్పక ఇస్తున్నాం కాబట్టి అటువంటి పాయింట్ జనాలకి జీర్ణించుకోలేకపోయారేమో. సిద్ధార్థ్ కనుక లాస్ట్లో కమల్కి రివర్స్ అయినట్టు జనాల థాట్ ప్రాసెస్ కూడా రివర్స్లో ఉందేమో. అదే హోల్సేల్గా ఎవరు చేయకుండా 2-వే ప్రాసెస్ అని ఇంటర్వ్యూలో చెప్పినట్టు ఒక్కడే భారతీయుడు చంపుకుంటూ వస్తే ఈ సినిమా హిట్ అయ్యేదేమో. కానీ జనాలు అతన్ని వ్యతిరేకించడం ఆడియన్స్ కూడా నచ్చలేదేమో. బట్ థర్డ్ పార్ట్ ఉంది, ఎందుకు ఎలా అనేది రివీల్ చేస్తాడు అనుకుంటా శంకర్. బట్ ఏదైతే ఏమైంది, ఈ సినిమా చాలా గొప్ప కాన్సెప్ట్. కరప్షన్ అనేది మన ఇంటి నుంచే తొలగించాలి, అంతేకాని ఎక్కడెక్కడి నుంచో రాదు అనేది శంకర్ బాగా చెప్పారు. శంకర్ ఇలాంటి సోషల్ మెసేజ్ సినిమాలు ఎప్పటి నుంచో తీస్తున్నారు. కానీ ఇప్పుడు జనాలకి సోషల్ మెసేజ్లు అంత రిలవెంట్గా లేవు. ఎందుకంటే ఎవడి పని వాడిదిలా ఉంది. అందుకే శంకర్ సినిమాలు అంతగా ఆడట్లేదేమో. తను తీసే సినిమాలో క్వాలిటీ తగ్గట్లేదు అండ్ కంటెంట్ తగ్గట్లేదు. కొంచెం కొన్ని విషయాలు తన ఏజ్ దృష్ట్యానో లేక కొన్ని విషయాలు అంతగా 100% చూసుకునే శంకర్ ఇప్పుడు కొన్ని విషయాలను పట్టించుకోకుండా బీజిఎం లాంటి విషయాలు, మేకప్ లాంటి విషయాలు వదిలేస్తున్నారేమో. లేదా Game Changer and Indian 2 రెండు సినిమాలు ఒకటి సైమంటేనియస్గా షూట్ చేయాల్సి వచ్చడం వల్ల కొన్ని అలా జరిగినాయేమో. కానీ ఇండియన్ 2 తీసిపారేసే సినిమా అయితే కాదు, ఇండియన్ 3 కోసం ఇచ్చిన బిల్డప్ అయితే కాదు. ఇండియన్ 2లో కూడా మంచి కోర్ పాయింట్ ఉంది, అందరూ తప్పక చూడవలసిన సినిమానే. ఇంకా కూడా అక్కడక్కడ థియేటర్లో ఉంది. Please go and watch Indian 2, so that వాళ్ళు ఇండియన్ 3ని ఇంకా బాగా తీయడానికి ట్రై చేస్తారు. Thank you. జై హింద్.